హలో అండి, అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మాకు తెలిసిన వాళ్ళనమాట దేవర చేస్తున్నారు ముత్యాలమ్మ దగ్గర. నిజంగా చాలా పవర్ఫుల్ అంటండి. మాకు తెలిసిన వాళ్ళ దేవర అనమాట. మాకు రిలేషనే అనుకోండి, దగ్గర బంధువులు లాంటి వాళ్ళే అనుకోండి. దేవరికైతే వెళ్ళాం మేము. నిజంగా ముత్యాలమ్మ తల్లి చాలా పవర్ అంట. నేనైతే ఇదివరకు ఈ రూట్లో తిరిగాను కాబట్టి ఈ అమ్మవారి గురించి నాకైతే తెలీదు. అక్కడికి వెళ్ళాక చూసానండి, నిజంగా చాలా పవరు. పూజారయ్య కూడా చూసానన్నమాట. చాలా పవర్ అనమాట. అక్కడ చూస్తున్నారా, ఫస్ట్లో ఒక అవ్వ ఉయ్యలూపింది. ఒక కోరిక అనుకొని అలా ఉయ్యలూపితే నిజంగా నెరవేరుతుందట. ఆ ఉయ్యల ఆగకుండా మన కోరిక అనుకుంటూ ఉండాలంట. చూసారు కదా, నసనకోట ముత్యాలమ్మ అంటే చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ఇక్కడ చాలా ఫేమస్, ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా తీరుతుందట. మనం ఏ కోరికలన్నా అనుకున్నప్పుడు మనం ఏదైనా అనుకుంటాం కదండి, నేను ఇలా నా కోరిక నెరవేరితే ఇలా చేస్తానమ్మా అని చెప్పి. ఇలా ఇప్పుడు మేము వచ్చిన అమ్మాయి అదిగో అక్కడ కనిపిస్తుంది కదా బ్లూ శారీలో, ఆ అమ్మాయి తన బాబుకి ఇక్కడ పుట్టెంటుకలు ప్లస్ దేవర చేస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఆ అమ్మాయి వాళ్ళ సిస్టర్ అనమాట. చూడండి అమ్మవారిని ఎంత చక్కగా అలంకరించారో. నేను ఇక్కడ చూసిన తర్వాత అనుకున్న చాలా బాగా చేశారనమాట, చాలా కష్టపడి చేశారనమాట. అంటే ఎండగా ఉన్నా కూడా చాలా భక్తి శ్రద్ధలతో చేశారు కాబట్టి అమ్మవారు వీళ్ళని తప్పకుండా ఆశీర్వదించాలి, వీళ్ళు అనుకున్నది కూడా నెరవేరాలన్నమాట. చాలా చక్కగా చేశారు. నసనకోట ముత్యాలమ్మ అంటే మేము ఎప్పుడు చూడలేదండి, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూసాం. చాలా మంచి పవర్ఫుల్ అనమాట. ఇక్కడున్న ఎంతో మందికి కూడా అమ్మాయి వచ్చింది. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ఆకుపచ్చ కలర్ శారీ అమ్మాయి ఇదేనండి చేస్తున్నది దేవర. ఇక్కడంతా వాళ్ళ రిలేషను, నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అంతా మన వాళ్ళే, అందుకనే వచ్చామన్నమాట. చూడండి ఎంత బాగా చేస్తున్నారో దేవర. ఇది ఎవరికైనా మీలో చూడకుంటే ఇది అనంతపూర్ అండి. రూట్ వచ్చేసి గార్లదిన్నె దగ్గర బాట కింద అని అంటారంట. బాట కింద సుంకులమ్మ ముత్యాలమ్మ అంటారనమాట. అనంతపూర్ గార్లదిన్నె రూట్లో ఉందన్నమాట, కొత్తపల్లి రూట్లో. చూస్తారు కదా ఇక్కడ కనిపిస్తున్న అమ్మాయి అండి దేవర చేస్తున్నది. అమ్మాయి కొడుకుకి ఎత్తారనమాట బాణం యాక్చువల్గా. బాబుతోనే మోపించాలని చెప్పారంట. ఆ బాబుకు కూడా ఎత్తారు. చూడండి బాబు ఏడుస్తున్నాడు, చిన్న పిల్లాడు కదా. ఇంకా చాలా బాగా చేశారండి. తప్పెట్లతో తీసుకొని వస్తున్నారనమాట. ముత్యాలమ్మ తల్లి చాలా పవర్. అక్కడ చూసారా, ఒక గొర్రె ఒక పొటేల్ని అయితే ఇస్తున్నారనమాట అమ్మాయికి బలి. చాలా బాగుందండి, చాలా బాగా అనిపించింది. మీలో ఎవరికైనా దేవర ఎలా చేస్తారనేది ఈ వీడియోలో కొంచెం క్లియర్గా మెన్షన్ చేశాను చూడండి. నేనైతే వాయిస్ ఓవర్ ఇంక ఇంతటితో స్టాప్ చేస్తున్నాను, మ్యూజిక్ యాడ్ చేస్తాను. చూసి మీకు ఎవరికైనా నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి. ఇది వీడియో ఎలా ఉందనేది లాస్ట్ వరకు చూసి ఒక కామెంట్ అయితే చేయండి. మధ్య మధ్యలో అమ్మవారు కూడా వచ్చిందనమాట పూజారయ్యకి, అది కూడా కనిపిస్తుంది వీడియోలో చూడండి. బోనం ఎత్తిన తర్వాత ఇలా చుట్టూ గుడి చుట్టూ తిప్పుతారనమాట.
చూడండి, చీరలు అన్నీ పరిసి అలా అమ్మయ్య తల్లి బాణం ఆ చీరల మీదే నడవాలన్నమాట. కింద కింద నడవకూడదండి. అలా చీరలు పరుస్తూ వాటర్ పోస్తూ నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. మనకి ఈ వీడియో లైఫ్ లాంగ్ ఉంటుందండి చూడ్డానికి. చూసారు కదా, అలా అమ్మయ్య తల్లి బాణం ఎత్తిన వాళ్ళంతా అలా చీరల పైనే రావాలన్నమాట. చాలా పవర్ఫుల్ అమ్మవారు. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఎందుకో దీనికైతే మ్యూజిక్ యాడ్ చేయాలనిపించలేదండి. మ్యూజిక్ యాడ్ చేస్తే కాపీరైట్ వస్తుంది. ఒరిజినల్ వీడియోలో వాయిస్ ఇచ్చినా కూడా కాపీరైట్ వస్తుంది అనమాట. ఇంకా మ్యూజిక్ అంటే ఇది దేవుడిది కదా అండి, దీనికి కాపీరైట్స్ వస్తాయన్నమాట. గాడ్ సాంగ్సే ఇవ్వాలి. గాడ్ సాంగ్స్ కాపీరైట్ వస్తాయని చెప్పేసి యాక్చువల్గా ఇంకా చూసానన్నమాట, అప్డేట్లు రాలేదు, అందుకే మరి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ దేవర చేసే అమ్మాయి చెల్లెలు అనమాట, ఆమెకి అమ్మవారు వచ్చింది. చిన్న ఆమె అనమాట, లాస్ట్ ఆమె. ఈమెకు కూడా వచ్చింది అమ్మవారు. చూడండి అట్లా పట్టుకున్నారు. తర్వాత ఇంకా చుట్టూ వాటర్ చల్లుకుంటా నిండు గడవ నీళ్ళతో అమ్మవారిని తీసుకెళ్తున్నారనమాట. అక్కడ నిలబెట్టారు. బాణం ఎత్తిన ఆమెకు కూడా అమ్మవారు రావాలట. నిలదీసి ఆమెను అడుగుతున్నారనమాట. చూడండి అట్లా వీళ్ళు ఏమంటారో నాకు తెలియదు. ప్రతి ఒక్క చోట ఇట్లనే ఉంటుందండి.
ప్రతి ఒక్కసాట.
ఎందుకంటే అమ్మవారు బాణం ఎత్తిన ఆమెకి ఖచ్చితంగా అమ్మవారు రావాలి. రాలేదంటే వాళ్ళు నిలదీసి అడుగుతారనమాట. ఒక్కొక్క చోట నలుగురు ఐదు మంది ఉంటారు. రీసెంట్గా మొన్న మా ఊర్లో కూడా జాతర అయితే చేశారండి, ఇలా దేవర చేశారనమాట. అప్పుడు కూడా సేమ్ ఇట్లనే చూసారు కదా, బాణం ఎత్తింది కదా ఆమె, ఆమెకి పైలోకి అమ్మవారు రావాలని చెప్పి వాళ్ళు అడుగుతున్నారనమాట. నిజంగా అండి చాలా పవర్ఫుల్ ఈ ముత్యాలమ్మ తల్లి. నిజంగా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందనమాట. అక్కడ ఉన్న తెల్ల షర్టు బాబు కూడా ఆమె కొడుకే అనమాట. ఫస్ట్ అబ్బాయికి ఎత్తారు. తర్వాత అయితే పూజారయ్య బయటకు వచ్చారనమాట. చూడండి ఎలా వచ్చిందో ముత్యాలమ్మ తల్లి పూజారి అనమాట. ఆయన గుడి పూజారి. చూడండి అతను ఆ స్వామిది కూడా కొత్త పల్లెనంటండి. 9 years అవుతుందంట ఆ స్వామికి కూడా ఇలా పైలోకి రాబట్టి అమ్మవారు. డైరెక్ట్ అమ్మయ్య తల్లే వచ్చిందండి ఆమెని ప్రసాదించడానికి అనమాట. చూడండి ఏదేదో మాట్లాడుతున్నారు అంతా, ఇక్కడ ఏమనేది అర్థం కాలేదు. ఒక సైడ్ ఎండగా ఉంది. ఇంకా స్వామి అయితే నెక్స్ట్ భలే అంతా డ్యాన్స్ మాదిరి చేశారనమాట. చూడండి బాణం ఎత్తిన ఆమె దేవర చేస్తున్నామన్నమాట. పేరు వచ్చేసి ఇంకా పేరు ఎందుకులేండి. లోపల చూడండి వీళ్ళంతా ఇక్కడ వచ్చిన వాళ్ళంతా అడుగుతారంటండి, మన ఇంట్లో సమస్యలు ఇలా ఉన్నాయని చెప్పి. ఈ పూజారయ్య చాలా పవర్ఫుల్ అనమాట. చాలామంది అయితే వచ్చేసారు. ఇంకా మేము మధ్యలోనే వచ్చేసామన్నమాట. ఇంకా మేమైతే నాన్ వెజ్ ఏం తినమని చెప్పేసి వచ్చేసాము. మటన్ అలా ఏం తినమండి, అందుకే వచ్చామన్నమాట. చాలా ఇంకా నిదానంగా అందరూ వచ్చేసి అక్కడ కూర్చొని అడుగుతారటండి పూజారిని, మా ఇంట్లో సమస్య ఇలా ఉంది అని. ఖచ్చితంగా నెరవేరుతాయంట కోరికలు అక్కడ ఉన్న వాళ్ళంతా చెప్పారు. స్టార్టింగ్లో ఒక ఉయ్యల కూడా చూపించాను కదా మీకు. ఆ ఉయ్యల పట్టుకొని ఊపితే ఏదైనా కోరిక అనుకుంటే నెరవేరుతుందటండి.
మన కోరిక నెరవేరుతుంది అంటే ఉయ్యాల ఊగుతుందంట, నెరవేరకుంటే ఉయ్యాల ఆప్ అవుతుందని అక్కడ ఉన్న అవ్వ నాకు చెప్పిందనమాట. చూద్దామని నేను కూడా చేశాను. నాదైతే ఉయ్యాలైతే ఊగిందండి. చూద్దాం మన కోరిక నెరవేరుతుందో లేదో. చూడండి ఎలా చేస్తున్నారు. అక్కడ ఇంకో బాణం పట్టిన ఆమె దేవరి చేస్తున్న ఆమె తమ్ముడు అనమాట. చూడండి అక్క తమ్ముడు పక్క పక్కన ఉన్నది వాళ్ళు. ఇంకా రాలేదండి అమ్మవారు. అమ్మవారు వస్తుందని వెయిటింగ్ చేస్తున్నాం అనమాట. పూజారయ్య చూడండి ఎలా చేస్తున్నాడు. నిజంగా చాలా అక్కడ కొత్త కొత్తగా అనిపించింది అనమాట. ఇదివరకైతే చూసాము ఇలా, ఇప్పుడు కూడా ఇంకా కొత్తగా అనిపిస్తుంది. ఇంకా ఈ వీడియోకి ఎలాంటి వాయిస్ ఇవ్వాలనేది నాకు అర్థం కావట్లేదు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి.